ఒంగోలులో పేదలకు పట్టాలిస్తే దొంగ పట్టాలంటున్నారని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. పేదలకు ఇళ్ల పట్టాలిస్తే విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. మొన్నటి వరకు పట్టాలు ఇవ్వరంటూ విమర్శించారు. పట్టాలిచ్చాక దొంగ పట్టాలిస్తున్నారని దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇళ్లు పట్టణాల్లో కట్టారని ప్రశ్నించారు బాలినేని. తామిచ్చిన ఇళ్ల పట్టాలు కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నాయని క్లారిటీ ఇచ్చారు ఆయన. అవి దొంగ పట్టాలని నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటానని సవాల్ చేశారు బాలినేని.
దొంగ పట్టాలు ఇచ్చారంటున్నారు. సిగ్గుందాయా మీకు? రిజిస్టర్ చేసింది ఎప్పుడూ లేని విధంగా డీకేలు రిజిస్ట్రేషన్ చేసిస్తున్నాం ఈరోజు. ఎక్కడైనా ఉందా? అది దొంగ పట్టాలు అంటారు, అదేమంటే దూరంగా ఇచ్చారంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు టిడ్కో హౌస్ కట్టారు, తెలుగుదేశం టైంలో టిడ్కో హౌస్ కట్టారు. మీ ఇంటి పక్కన టిడ్కో హౌస్ కట్టావు, అల్లూరు దగ్గర కట్టావు. ఒకరికి 25,000 మందికి ఒకే చోట టౌన్లో ఇవ్వగలుగుతావు ఎవరన్నా? అయినా కార్పొరేషన్లోనే ఇచ్చాం. దమ్ముంటే ఈ పట్టాలు కరెక్ట్ కాదని చెప్తే తేలిస్తే నేను వెంటనే ఈ పోటీ నుంచి విరమించుకుంటా. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, దొంగ మాటలు మాట్లాడటం మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటాను. దొంగ పట్టాలు ఇచ్చారు.